Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ అయితే చూసారా, ఇది క్లాత్, క్లాత్ని ఫ్లవర్స్ లాగా కట్ చేశాను నేను. సో ఎందుకంటే శారీ కోసం నేను ఒక శారీ తీసుకున్నాను, మా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా పెట్టారు. ఆ శారీ ఒక సైడు దాదాపు మీటరున్నర అంత ప్లెయిన్ వచ్చింది. అట్లా ప్లెయిన్ ఉంటే కట్టుకుంటే ప్లెయిన్గా అనిపిస్తుంది, మంచిగా అనిపించలేదు అని చెప్పి దాన్ని ఏం చేశానంటే, ఇది ఇంతకుముందు నేను పిల్లలకి స్టిచ్ చేసిన క్లాత్ ఉంది, దాన్ని ఏం చేశానంటే ఆ ఫ్లవరు, అది ఫ్లవర్ డిజైన్ ఎంతవరకు అయితే కనిపిస్తుందో అంతవరకు నెట్ కాబట్టి జాగ్రత్తగా కట్ చేసుకున్నాను. ప్రతి పీసు కూడా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఏం చేశానంటే గమ్ముతోటి చీర అంతా అంటించేసాను. ప్రతి ఫ్లవర్ వరకు ఎంతవరకు కావాలో అంతవరకు చీరకు అంటించేసాను. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. ఇంత మంచిగా వస్తుందని అసలు నేను అనుకోలేదు. ప్లెయిన్ చీరకి ఇట్లా పెట్టుకోవచ్చు నాకు ఫస్ట్ టైము, ఎందుకు అది చూడగానే ఇట్లా పెడితే బాగుండు అనిపించింది. సో గమ్ము పెట్టి మొత్తం అయితే అంటించేసాను నేను శారీకి. అదిగోండి శారీ ఇట్లా ప్లెయిన్ ఉందని చెప్పేసి ఆ ఫ్లవర్స్ అన్నీ కూడాను గమ్ముతోటి అంటించేసాను. మొత్తం అంటించేసి ఒక టూ అవర్స్ అలా వదిలేస్తే ఆరిపోతాయి అవి. ఆరిపోయిన తర్వాతకి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి మనం. ఒక స్టిచ్ వేసుకుంటే అది ఊడిపోకుండా ఉంటుంది. గమ్ము పెడితే ఉంటుంది కానీ కొంచెం ఉతకంగా ఉతకంగా లేదా అట్లా అవ్వంగా ఊడిపోతాయి. సో అలా కాకుండా ఒక స్టిచ్ అయితే పైనంగా వేసామనుకోండి ఎక్కడ కూడా కొంచెం పోగపోకుండా ఉంటుంది. చాలా నీట్గా అయితే వస్తాయి. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. అవ్వండి అంటించిన తర్వాత చీరకు మొత్తం ఒక సైడ్ అంతా ఒక ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసింది. ఇటు సైడ్ అంతా ప్లెయిన్ ఉండిపోయింది. అట్లా ప్లెయిన్ ఉంటే నాకు మంచిగా అనిపించలేదు చీర. సో అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా పెట్టేశాను నేను. చాలా అంటే చాలా బాగా అనిపించింది డిజైన్ నాకైతే. చూడండి కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇట్లా ఇంత మంచిగా కలర్ కనిపిస్తుంటే ఇట్లాంటి ఇంకా బోల్డ్ని ట్రై చేయాలనిపిస్తుంది. నాకైతే బాగా అనిపించింది. దాని మీద ఒక కుట్టు అయితే వేసాను నేను, కానీ అది తీయడం మర్చిపోయాను. చాలా బాగుంది. ఇట్లాంటివి మనం వేరే వేరే కలర్స్ కూడా మనం ట్రై చేయొచ్చు. అంతేకాదు నేను స్టిచ్ వేసింది తీయడం మర్చిపోయాను వీడియో, అది మళ్ళీ ఇంకోసారి ఏమైనా ట్రై చేసినప్పుడు పెడతాను నేను ఎలా స్టిచ్ వేసాను అనేది. సో మన ఛానల్ కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఉంటే మనం పాటిస్తే కూడా బాగుంటుంది.
నేనైతే కట్టుకున్నాను చీర, అసలు ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి చీర సరే ప్లెయిన్ వచ్చిందని చెప్పేసి ఫ్లవర్స్ అయితే అలా అంటించేసాను చీరకు నేను. నాకైతే బాగా అనిపించింది, చీర కూడా చాలా బాగుంది. సో ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి.